ప్రముఖ రచయిత గాయకుడు నోరి రఘురామమూర్తి రాసిన హరివిల్లు గజల్ సంపుటి ఆవిష్కరణ సభ హైదరాబాద్ త్యాగరాయ గాన సభలో జరిగింది. ప్రముఖ కవి కళారత్న బిక్కి కృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ సభలో తెలుగు వన్ వ్యవస్థాపకులు, రాజధాని ఫైల్స్ చిత్ర నిర్మాత కంఠంనేని రవిశంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని పుస్తకాన్ని ఆవిష్కరించారు. రఘురామమూర్తి తన పుస్తకాన్ని కళారత్న బిక్కి కృష్ణకు అంకితమిచ్చారు. ఈ పుస్తకావిష్కరణ సభలో ప్రముఖ కవులు doctor Jaldi Vidyadhar, VD Rajagopal, doctor P Vijayalakshmi Pandit, RVS Srinivasulu, Raja Vasireddy Malleswari, Radha Kusuma, Venkata Hema Kalyani తదితరులు పాల్గొన్నారు. నోరి రఘురామమూర్తి మంచి భావుకతతో గజల్స్ రాశారని వక్తలు కొనియాడారు. ఈ సందర్భంగా జరిగిన కవి సమ్మేళన గాన విభావరి ప్రేక్షకులను అలరించింది.
మూర్తి గారు రాసినటువంటి రఘురామమూర్తి గారు రాసినటువంటి హరివిల్లు అనేటువంటి పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
మీరుండండి, మీరుండండి. Opening is by sir Ravindra అన్నీ పట్టుకోండి.
మూర్తి గారు రాసినటువంటి
ధన్యవాదాలు కృష్ణ గారు. హరివిల్లు ఈ పుస్తకావిష్కరణ సందర్భంగా నోరి దంపతులకి నేను అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఈ వేదిక మీద ఉన్న అందరూ కూడా పండితులే, నేను ఒక్కడనే కేవలం ఒక ప్రేక్షకుడినో పామరుడినే. ఇంతమంది మధ్య కూర్చోవటమే ఒక గర్వంగానే ఫీల్ అవుతున్నా. అటువంటిది నాకు అధ్యక్ష పదవి ఇచ్చి నా చేతుల మీదుగా ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం చేయటం మరి మీ అందరికీ, ముఖ్యంగా నోరి దంపతులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, రఘురామ్ గారు మీరు రచయిత అనుకున్నా, అద్భుతంగా ఇందాక ఈయన పొగడ్తా కార్యక్రమంలో మీ వాయిస్ చాలా అద్భుతంగా ఉంది. మీరు గతంలో ఏమన్నా డబ్బింగ్ ఆర్టిస్టా? ఓహో, సినిమా యాక్టర్, అందుకే ఆ మాడ్యులేషన్ అది ఎలా ఉంది, చాలా బాగుంది. సో ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని కోరుకుంటూ, ఎందుకంటే నేను ఏదో ఉత్తర భారతదేశంలో చదువుకున్నప్పుడు మద్రాసి మద్రాసి అని హేళనకు గురైనప్పుడే నాలో తెలుగులో ఉన్న ప్రేమకి పుట్టుకకు కారణమైంది. ఎవరు పట్టించుకోకపోతే అలాగే ఉండేదేమో. ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న వాళ్ళకంటే బయట ఉన్న వాళ్ళకి తెలుగు మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఇదే ఒక సినిమా పాటల కార్యక్రమం పెట్టినట్టయితే ఈ హాల్ అంతా ఫుల్ అయ్యేది, బయట కూడా జనం ఉండేవాళ్ళు. కానీ వాళ్ళు సాహితీ సదస్సు అనేసరికి చదివే వ్యక్తులు తగ్గిపోతున్నారు, కానీ వినేవాళ్ళు చూసేవాళ్ళు ఎక్కువ అవుతున్నారు. ఎందుకంటే మన చేతిలో మన లోబర్చుకున్న ఈ డివైజ్లు వచ్చేసినాయి కాబట్టి. నేను కృష్ణ గారు కూడా ఇదే ఆలోచించి ఈ ఎవరైతే సాహిత్యంలో నిష్ణాతులు ఉన్నారో వీళ్ళందరినీ ప్రపంచానికి పరిచయం చేయాలనే ఒక ఉద్దేశంతో అక్షరం అనే ఒక కార్యక్రమం మా తెలుగు వన్లో మొదలుపెట్టాం. దాంట్లో ఇప్పుడు సుమారుగా 8 మంది రచయితలను ఆయన పరిచయం చేశారు. ఇది నిరంతర ప్రక్రియ, ఎంతమంది ఉన్నా సరే, వేల మంది ఉన్నా సరే అది సాగుతూనే ఉండాలని కోరుకుంటున్నాను. అది సాగుతుందని కూడా ఆశిస్తున్నాను. కవులు, రచయితలు ఎవరుంటే వాళ్ళందరూ కూడా కృష్ణ గారి ద్వారా ఈ అక్షరం కార్యక్రమం ద్వారా ప్రపంచానికి పరిచయం అవ్వాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. మా తెలుగు వన్ అనేది ఒక టాలెంట్ ప్లాట్ఫామ్, దీన్ని ఎవరైనా వాడుకోవచ్చు. ఇందాక మీరందరూ ఆవిడ పాడుతున్నారు, ఆయన చెప్పే దాని ప్రశంసాపత్రం చదివే విధానం ఇవన్నీ చూసినాక నాకు అనిపించింది. కృష్ణ గారు ఎప్పుడు చెప్తుంటారు మాకు 10,000 మంది పైగా ఒక గ్రూప్లే ఉన్నాయని చెప్పి. మేము మా తెలుగు వన్లో ఒక రేడియో కూడా నడుపుతాం.
మనకి పూర్వకాలంలో కవులందరివి కూడా రాజులకి, అంటే వాళ్ళని ఎవరైతే పోషకులు ఎవరైతే పోషించారో ఆస్థానాల్లో వాళ్ళకి అంకితం ఇచ్చేవారు ఎక్కువగా.
తర్వాత తర్వాత ఏమైందంటే ఒక్కొక్కళ్ళకి అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇవ్వడము, లేకపోతే వాళ్ళు ఎంతో అభిమానించే కవులకి, అంటే వాళ్ళకి ప్రీతిపాత్రంగా వాళ్ళకి కవిత్వంలో ఒక మార్గదర్శనం చేసిన వాళ్ళు ఇవ్వచ్చు, సాహిత్యంలో మార్గదర్శనం చేసిన వాళ్ళు అవ్వచ్చు, ఇలాంటి వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఆయన సమూహంలో చేరినప్పుడు అన్నారనమాట, బిక్కి కృష్ణ గారు నాకు నేను పద్యాలు రాస్తుంటే చూసి మీరు గజళ్ళు ఎందుకు రాయకూడదు అని మొట్టమొదటి అన్నారు. ఆ విషయమే నేను నాకు గజలు రాయేసేలా చేసింది. అంచేత నేను ఆయనకి ఇవ్వాలనుకుంటున్నానండి అంకితం అని చెప్పేసి నాతో మాట్లాడినప్పుడు చెప్పారు. ఇది చాలా అద్భుతమైన విషయం. ఒక కవి మరొక కవికి, సీనియర్ కవికి తన పుస్తకాన్ని అంకితం ఇవ్వడం అనేది అద్భుతమైన విషయం. అలాంటి సంఘటనకి ఈ వేదిక సాక్షిగా నిలుస్తోంది ఇవాళ. చేత అంకితం తీసుకుంటున్న బిక్కి కృష్ణ గారికి, తర్వాత అంకితం ఇస్తున్న నోరి రఘురామమూర్తి గారికి ఇద్దరికీ అభినందనలు తెలియజేస్తున్నారు అందరూ కరతాళ ధ్వనులతో.
కళారత్న బిక్కి కృష్ణ గారు అసలు ఆయన తెలియని వారు ఉండరు. ఆయన ఉభయ రాష్ట్ర నవ్యాంధ్ర రచయితల సంఘ అధ్యక్షులు. వారు ఎంత గొప్పవారో, వారి గుణగణాలు ఏమిటో, వారు చేసిన ఘనకార్యాలు ఏమిటో ఈ యొక్క సన్మాన పత్రంలో నేను రాయడానికి ప్రయత్నించాను. హరివిల్లు తెలుగు గజల్ల పొదరిల్లు పుస్తకావిష్కరణ మహోత్సవం సందర్భంగా సాహితీ పరిమళ పారిజాత ప్రశంసాక్షర సుమమాలిక సన్మాన పత్రము. నవరత్న సాహితీ కృష్ణ డాక్టర్ కళారత్న బిక్కి కృష్ణ. అవిశ్రాంత సుందర స్వర్ణాక్షర యోధుడు, సాహితీ సుక్షేత్ర ప్రేమామృత సేద్య కర్షకుడు, విశ్రాంత విక్రాంత నవ కవిత కార్ఖానా కార్మికుడు, నిరంతర కళావాహన సమ్మోహన చోదకుడు, నిర్భయ నిష్కర్ష విమర్శన ప్రయోగశీలుడు, వార్తావాణి ఉన్నత శ్రేణి అమోఘ పత్రికా విలేకరుడు, నవ్యాంధ్ర సాహితీ సంఘ సంధాన అమేయ అద్వితీయ అధ్యక్షుడు, సౌగంధిక పరిమళ కావ్య ఖండక మనోహరుడు, నూతన కవిలోక చైతన్య ప్రేరణా విరాజితుడు, నూతన కవిలోక చైతన్య ప్రేరణా విరాజితుడు, నిబిడీకృత సాహితీ ప్రతిభ బహిర్గత ప్రయోజకుడు, వివిధ కవితా ప్రక్రియ ప్రయోగ విశారదుడు, సకల సుకవిలోక స్తుతి కీర్తి రంజితుడు, సకల సుకవిలోక స్తుతి కీర్తి రంజితుడు, గజల్ సౌందర్య సాగర విహార విరాసితుడు, గజల్ సౌందర్య సాగర విహార విలాసితుడు, వినీల సాహితీ గగనాన నిత్య ప్రజ్వలిత ప్రభాకరుడు, కీర్తి మణిమకుట శోభిత ఈ శతాబ్ది కవి, ఈ శతాబ్ది కవి పుంగవుడు, సర్వజన హిత సన్నిహిత సౌభ్రాతృ మిత్ర బాంధవుడు, సర్వజన హిత సన్నిహిత సౌభ్రాత్ర మిత్ర బాంధవుడు, ప్రాజ్ఞుడు విజ్ఞుడు బహుముఖ ప్రజ్ఞావంతుడు, ప్రసార మాధ్యమ ప్రతిభావంతుడు, బహు సామర్థ్య సభా నిర్వహణాంధ్రభోజుడు, బహు సామర్థ్య సభా నిర్వహణాంధ్రభోజుడు, పరహితార్థ మానస శ్రేయోభిలాషుడు. వీరి మధుర వాక్కులు అందరికీ సుభాషితం, ప్రతి హృదయం పలుకుతుంది వీరికి స్వాగతం. నా ఈ హరివిల్లు తెలుగు గజల్ల పొదరిల్లు పొత్తం, వీరికి చేస్తున్నాను ప్రణతులతో అంకితం. కళా కోవిదుడు, కళా సామ్రాట్, కళారత్న డాక్టర్ బిక్ని కృష్ణ గారికి అక్షర సాహితీ పారిజాత సౌగంధిక ప్రశంసా మాలికతో అభినందన వందనాలతో సత్కరిస్తున్నాము. నోరి రఘురామమూర్తి, నోరి వెంకట హేమ కళ్యాణి, కళ్యాణి కల్చరల్ అసోసియేషన్ తరపున ధన్యవాదములు.
కూర్చోండి, కూర్చోండి. ఇప్పుడు రెండు మాటలు కవి స్పందన వినిపించాల్సింది కోరుతున్నా.
కవి స్పందన ఎప్పుడో ఇప్పటికి 30-40 పుస్తకాలు రిలీజ్ చేశానండి. నా టైం వచ్చేసరికి టైం అయిపోతుంది, లైట్లు బంద్ చేసే విషయం అయిపోయింది. కాబట్టి ఈ యొక్క వందన సమర్పణ లాంటిదే చేస్తాను. ఎందుకంటే మహామహులు ఉన్నారు, చాలా గొప్ప గజల్ పండితులు వచ్చారు, అలాగే కాలాతీతం అవుతున్నది. మరొకటి చక్కటి గజల్ రచయితలు వచ్చారండి మా సమూహంలో ఉండేవారు. మా గురువు గారు మాకు చక్కటి శ్రీనివాస్ గారు మంచి ట్రైనింగ్ ఇవ్వబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. వారికి ధన్యవాదాలు, ముఖ్య అతిథి గారికి ధన్యవాదాలు. అలాగే బిక్కి కృష్ణ గారికి నా యొక్క గజల్ పుస్తకాన్ని స్వీకరించారు, వారు చాలా మహామహులు, అది నాకు సంతోషంగా ఉంది. అలాగే గజల్ క్వీన్ రాజా వాసిరెడ్డి మల్లీశ్వర్ గారు వచ్చారు, అలాగే విజయలక్ష్మి పండిట్ గారు, జల్ది విద్యాధరరావు గారు మరియు రాధాకుసుమ్ గారు, అందరికి కూడా నేను ధన్యవాదాలు. మరియు కవులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఆలస్యమవుతుందానికి క్షమించాలి. త్వరగా మీ అందరికి కూడా సన్మానం, తర్వాత సభ ముగిస్తాం. ఇదే నా స్పందన ప్రస్తుతం. ఇంకెప్పుడైనా
ఇప్పుడు శ్రీనివాస్ గారు సత్కరిస్తారు.
మన గజల్ సాహిత్య వైద్యం సమూహం సభ్యులు ఒక్కసారి వచ్చేయండి.
సమూహ సభ్యులు శ్రీనివాస్ గారు, వాళ్ళ సమూహ సభ్యులు గజలు
మీ హరివిల్లునే మీకు బహుకరిస్తాం.
అందంగా అరవిల్లును అద్భుతంగా.
లేరండి భాషాజీ, ఎక్కడున్నారు? శర్మ గారు రండి. ఒకసారి మనందరం నిలబడినట్టు ఒకసారి.